అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ సీఎం సంచలన ప్రకటన. 151 ఎమ్మెల్యే సీట్స్, 22 ఎంపీ సీట్లను దాటుతున్నాం. దేశం మొత్తం షాక్. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. AP CM Jaganmohan Reddy గారు సంచలన ప్రకటన అయితే చేయడం జరిగింది. 151 ఎమ్మెల్యే, 22 ఎంపీలను దాటుతున్నాం సీఎం జగన్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరోసారి అధికారం చేపట్టబోతున్నామని సీఎం జగన్ అన్నారు. విజయవాడలోని ఐప్యాక్ కార్యాలయానికి వెళ్లిన జగన్ అక్కడి ఉద్యోగులతో మాట్లాడారు. ఈ సందర్భంగా 2019లో వైసీపీ సాధించిన 151 ఎమ్మెల్యే, 22 ఎంపీ స్థానాలకు మించి ఈసారి సాధించబోతుందని అన్నారు. సో ఏపీ ఫలితాలు చూసి దేశం మొత్తం షాకు కాబోతుందని AP CM YS Jagan గారు సంచలన వ్యాఖ్యలు చేశారు. వచ్చే ప్రభుత్వంలో ఈ 5 ఏళ్ల కంటే ఎక్కువగా ప్రజలకు సేవలు మేలు చేద్దామన్నారు AP CM YS Jagan. రానున్న రోజుల్లో ఈ ప్రయాణం ఇలానే కొనసాగుతుందని పేర్కొన్న జగన్ ఎక్కువ సీట్లే సాధించబోతున్నట్లు తెలిపారు. ప్రజలకు ఈ 5 ఏళ్లకు మించిన గొప్ప పాలన అయితే అందిస్తామని, ఐప్యాక్ టీం చేసిన సేవలు వెలకట్టలేనిదని వివరించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నామని స్పష్టం చేశారు AP CM YS Jagan గారు.